Hi friends, welcome back to my channel. nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టెన్ కే celebration అయితే కళ్యాణి వాళ్ళతో celebration చేసుకున్నాను కదా, అప్పుడు నేను ఇచ్చానండి party. నాకు వచ్చిన అమౌంట్తో నేను ఇచ్చాను అనమాట. ఇప్పుడైతే ట్వంటీ కే celebration అనమాట. మా హస్బెండ్ నాకు ఇస్తానన్నారు party. Party ఇస్తానంటే వెళ్ళకుండా ఉంటామా చెప్పండి. అందుకే నేనైతే రెడీ అయిపోయాను అనమాట. మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. మొత్తానికైతే తినటానికైతే బయటికి వెళ్తున్నాము. ట్వంటీ కే celebration అనమాట. ఫ్యామిలీతో చూస్తుండండి. సో ఫ్రెండ్స్ అయితే హోటల్కి అయితే వచ్చేసామన్నమాట. మొత్తానికి
చూసావా, వీళ్ళ రెస్టారెంట్ లోపలే ఏకంగా షాప్ పెట్టేశారండి. ఎంచక్కగా వీళ్ళు ఫ్యామిలీతో వస్తారు కదా, ఎలా అయినా షాపింగ్ చేస్తారన్న టైప్లో. మేమైతే వెళ్ళేసరికి అయితే ఫుల్ రష్ ఉందనమాట. ఇంకా వెయిటింగ్ లిస్ట్ అనమాట. ఇంకా బయట ఉంటే పా చిన్న పాపతో అనమాట ఒక అంకుల్ ఆడుకుంటున్నారు ఎంచక్కగా. ఫుల్ అండి, ఎంట్రన్స్ నుండి మొత్తం చీకటి అనమాట. గృహలో విందు భోజనం అని పెట్టాను కదా తమ్నేలు, అదేనండి. మొత్తం రెస్టారెంట్ మొత్తం అనేది గృహలా ఉంటుందన్నమాట. ఆ యొక్క క్లైమేట్ కానీ, మనకు సర్వ్ చేసే వెయిటర్స్ కానీ, మొత్తం కూడా వాళ్ళ డ్రెస్ కానీ, లోపల మొత్తం ఆ సెట్టింగ్స్ అంతా కూడా గృహ టైప్లో ఉందన్నమాట. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి నాకైతే. మా హస్బెండ్ అనమాట తీసుకెళ్తాను రెస్టారెంట్కి అనేసి చెప్పారు, కానీ ఏదో గృహ అనేసి అయితే ఏం చెప్పలేదన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. సర్ప్రైజ్ అయితే అయ్యాను నేనైతే. చూడండి అక్కడ ఉండే క్లైమేట్ అనేది, నెక్స్ట్ మొత్తం ఆ సెట్టింగ్ అంతా కూడా గృహలోకి వెళ్ళే ఫీలింగే వస్తుంది అనమాట. మొత్తం ఫుల్ చీకటండి. ఆ డెకరేషన్స్ కోసం, ఆ ఫైర్స్ కోసం పెట్టిన లైటింగ్స్ అనమాట. లైట్స్ ఇంకా తక్కువ అనమాట లైటింగ్స్ అనేవి. ఇంక చూడండి అక్కడ ఉన్నారు కదా టోపీ పెట్టుకొని, వాళ్ళేనమాట సర్వ్ చేసేవాళ్ళు, ఇంకా వెయిటర్స్ అనమాట వాళ్ళు. చూడండి వాళ్ళు డ్రెస్ కానీ ఇంకా అంతా అయితే డిఫరెంట్గా అనిపించింది అనమాట. ఇంకా బా మస్తు ఫుడ్ కూడా అలానే ఉందన్నమాట. చాలా టేస్టీగా ఉందండి. మస్తు అయితే ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ చక్కగా ఇంకా కూర్చోటం కూర్చున్నాము. ఇంకా ఆర్డర్ అయితే ఇస్తున్నారనమాట మా హస్బెండ్. బయట చూసే ఎండకి లోపల ఉండే ఈ క్లైమేట్కి అయితే చాలా అంటే చాలా డిఫరెన్స్ అండి. లోపల అనమాట ఏసీ అనమాట, ఫుల్ కూల్గా ఉంది. ఇంకా అందులో చీకటిగా చక్కగా ఎంత బాగుందంటే అంత బాగుందండి. చూస్తున్నారు కదా ఎంత జనం ఉన్నారంటే ఫుడ్ ఎంత టేస్ట్గా ఉండకపోతే ఉంటారు చెప్పండి. ఫుడ్ కూడా అట్లానే చాలా బాగుందనమాట. నాకు ఫుడ్ కూడా చాలా బాగా నచ్చింది. చరిష్మా కూడా చాలా బాగా తిన్నదనమాట. లావణ్య వదిన వాళ్ళు లేరండి, వాళ్ళనమాట కాశ్మీర్ ట్రిప్లో ఉన్నారనమాట. అందుకే వాళ్ళు మిస్ అయ్యారు. ఏంటి మీరు ఒక్కరే జరుపుకున్నారనుకోవచ్చు, ఎవరూ లేరనమాట. అందరూ కాశ్మీర్ ట్రిప్లో ఉన్నారు. ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ అండి. వాళ్ళు ట్రిప్కి వెళ్ళారు, ఇంకా రాలేదు. మేమైతే ట్వంటీ కే అయ్యాయి కదా, మా హస్బెండ్ అలా బయటికి తీసుకెళ్తాను అనేసి అంటే ఇంకా రెడీ అయ్యి వచ్చామన్నమాట. లంచ్ టైం కదా, ఇంకా చక్కగా మా హస్బెండ్ కూడా ఫ్రీ అనమాట. చక్కగా ఫుడ్ అయితే లాగించేసామండి.
చాలా బాగా అనిపించింది అనమాట ఫుడ్ కూడా. ఫస్ట్ అయితే చికెన్ సూప్తో స్టార్ట్ అయ్యామండి. అలా ఎక్కువగా తినకపోయినా అలా లైట్ లైట్గా అయితే మొత్తం టేస్ట్ అయితే చేసామన్నమాట. మటను, చికెను, లాలీపాప్స్ ఇంకా సూప్ అండి. ఈ విధంగా అయితే స్టార్ట్ చేసామన్నమాట. చాలామంది అడుగుతున్నారండి, మా చిన్న పాపకి ఫోర్త్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ మంత్ అండి. ప్రతి మంత్కి అనమాట ట్వంటీ నైన్కి కంప్లీట్ అవుతుందన్నమాట. ఫోర్త్ కంప్లీట్ అయిపోయిందండి, ఇప్పుడు ఫిఫ్త్ రన్నింగ్ అనమాట. వెయిట్ అడుగుతున్నారండి. బేబీ ఫిఫ్త్ మంత్కి ఎంత వెయిట్ ఉండాలో అంతే వెయిట్ ఉందండి. అలా మీరు అడగకూడదు, నేను చెప్పకూడదండి, దిష్టి తగులుతుంది కదా. ఇంకైతే మా పాప చూడండి ఎంత చక్కగా నేను వీడియోస్ తీస్తుంటే చక్కగా చూస్తుందనమాట. అంత డిఫరెంట్గా ఉందన్నమాట తనకి. చూడండి ఎంత బుద్ధిగా ఉందో. మాకు ఇంకా చైర్స్లో కూర్చున్నాం కదా, సోఫాకి వెళ్దాం అనుకున్నాం.
కూర్చున్నాం కదా, అక్కడ సోఫా ఉంది కదా, పాపకి వేసుకొని తినటానికి అయితే వద్దనమాట. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తున్నాం. Chicken lollipops soup, chicken soup, chicken lollipops. Okay, hi చెప్పు Charishma. Charishma table number twenty six. ఇక్కడైతే చిట్కేసామన్నమాట.
చాలా అంటే చాలా హ్యాపీ అండి. త్వరగా ట్వంటీ కే subscribers కంప్లీట్ అయ్యారు, చాలా హ్యాపీ అనమాట. మీరు ఇలానే సపోర్ట్ చేస్తుంటే నేను ఇలానే వీడియోస్ అయితే పెడుతూ ఉంటానన్నమాట. మీ అందరి సపోర్ట్కి అయితే చాలా thank you so much అండి. నెగిటివ్ కామెంట్స్ చాలా వస్తున్నాయి, బట్ లైట్ తీసుకుంటున్నానండి. ఎందుకు అలా పెడుతున్నారో నాకైతే అర్థం కావడం లేదనమాట. అక్కడ పాము, ఆ పిచ్చుక గూడు ఉన్నాయి కదా, అవి కూడా చూడండి ఎంత బాగా సెట్టింగ్ చేశారనేది. ఇంకైతే మా పాప వాటితో ఆడుకుంటుంది అనమాట. తను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యిందనమాట.
అదే ఎట్ట అవసరం లే. గల్ఫ్ స్పెషల్ మటన్ అటండి, స్టార్టర్ అనమాట ఇది. ఇంకైతే తింటున్నాము. ఇంకా రోటీ ఏదో చెప్పారు. ఫస్ట్ అయితే స్టార్టర్ అనమాట ఇవి, స్టార్టర్స్ అనమాట ఇవి అవుతున్నాయి. నా చికెన్ పీస్ లాలీపాప్ దొంగలాడేసిందండి. నేను వీడియో తీసుకున్న గ్యాప్లో నా లాలీపాప్ లాగేసింది. ఇక్కడైతే చిట్టి తినాలి అని చూస్తుంది.
మొత్తం బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే అక్కడ ఆ రెస్టారెంట్లో ఏదో సమ్ మ్యూజిక్ ఆన్ చేశారండి, లైట్ మ్యూజిక్ వస్తుందన్నమాట. దానివల్ల మళ్ళీ నాకు కాపీరైట్ ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి అయితే నేనైతే మొత్తం వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. నేను ఇంకా తినటం స్టార్ట్ చేశాను. ఇంకా పాప అయితే ఏడుస్తుందనమాట, నిద్ర వచ్చేస్తుందండి తనకైతే. అందుకోసం అనమాట ఇంకా తినటం అవ్వలేదు. ఇంక నేను తిండి ఆపేసి అయితే పడుకుని పెడుతున్నాను అనమాట. తర్వాత అలాగ ఇచ్చేసరికి పడుకుండిపోయిందండి పాప. పడుకుంటే అలా మీద చెయ్యేస్తే పడుకుందనమాట. ఇంక ఇంతలో అయితే నేను తింటున్నాను అనమాట. రుమాలి రోటీ చెప్పారండి, రుమాల్ రోటీ అంట. ఇంకా అలా జోకొడుతుంటే పడుకుంటుందనమాట.
ఇంకా అలా అయితే మొత్తానికి టేస్ట్ అయితే టేస్టీ ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసామండి. ఇలాంటి రెస్టారెంట్కి వెళ్ళి కొత్త ఎక్స్పీరియన్స్గా అనిపిస్తే మాత్రం కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే కొత్తగా అనిపించింది అనమాట. చూడండి అక్కడ ఉండే వెయిటర్ కానీ మొత్తం డెకరేషన్ చాలా బాగా అనిపించింది.
లాస్ట్లో ఎన్ని తిన్నా కూడా లాస్ట్లో మా చరిష్మాకు మాత్రం ఇది కావాలి. చూడండి టిష్యూ పేపర్లు ఎత్తుకుంటుంది. పాప అయితే చక్కగా పడుకుండిపోయిందండి.
ఫుడ్ని బాగా ఎంజాయ్ చేసేసాను అనమాట. ఇంకైతే ఈ అక్కడ ఉన్నారు కదా భటుల టైప్లో, వాళ్ళతో అయితే కొన్ని పిక్స్ అయితే దిగాను అనమాట. చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా సోంపు నోట్లో వేసుకొని నవ్వులుతూ ఉన్నానండి. ఇంకా ఒక్కసారిగా రెస్టారెంట్ మొత్తం ఒకసారి తీసుకోవాలనిపించింది. చూడండి ఆ సీటు రిజర్వ్డ్ అనమాట, ఆ లోపల మూలకున్నది. ఇంకైతే ఒక్కసారి మొత్తం తిరగలేదు, బట్ మేమున్న ప్లేస్లో నుంచి అలా అలా కొద్ది కొద్దిగా తిరిగేసి అయితే కొంచెం లైట్ లైట్గా వీడియో అయితే తీసానమాట. నాకు బాగా అనిపించింది, మీకు కూడా కొంచెం చూపేద్దామని టైప్లో ఒక్కసారి అలా లైట్గా తీసానండి. చూడండి ఆ విధంగా అయితే ఉందన్నమాట. మొత్తానికైతే నాకు చాలా బాగా అనిపించిందండి. ఇంకా వెళ్ళే ముందు అనమాట ఫుడ్ అంతా ఎంజాయ్ చేసేసాము. ఇంకా తినేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అన్న టైప్లో అనమాట. ఇంకా ఫొటోస్, పిక్స్, రీల్స్ అవి అయితే దిగామండి. ఇంకా చూడండి వాటర్ సెట్టింగ్ అంతా. ఇంకా పాప అయితే మా చరిష్మా అయితే అక్కడ ఫిషెస్ ఉన్న వాటితో ఆడుకుంటుందన్నమాట. ఇంకైతే ఫైనల్లీ బయటకు వచ్చేసామన్నమాట. చెప్పాను కదా షాపింగ్ ఉందనేసి. ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి పిక్ ఉంది, చాలా బాగా అనిపించిందండి. అక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగామండి, చాలా బాగా అనిపించింది. అక్కడ ఉండే సోఫాస్, ఫ్లవర్స్ సెట్టింగ్స్ అంతా బాగున్నాయి అనమాట. అక్కడ సోఫాస్ మీద కూర్చొని కూడా కొన్ని పిక్స్ అయితే దిగానండి. ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అండి, అంత రియల్ ఫ్లవర్స్ లాగా బాగా అనిపించాయి అనమాట. ఇంకా వీడియో ఫొటోస్ అయితే అలా తీసుకున్నాం. చూడండి ఎంత నీట్గా ఎంత బాగుందో కదా, నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇంకైతే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో ఫ్రెండ్స్ యాక్చువల్లీ చెప్పాలంటే హోటల్ను వెళ్ళాను, అక్కడ నుంచి వీడియో తీసాను అనమాట. ఇంటి నుంచి స్టార్ట్ అయినప్పుడు అయితే వీడియో తీయలేదండి, మర్చిపోయాను అనమాట. ఈరోజు ఎడిటింగ్ చేసే ముందు రోజు అనమాట, ఈ నైట్ అయిపోయింది అనమాట, అప్పుడు తీసానండి అది. Hi friends, welcome back to my channel అని ఫస్ట్ చెప్పింది. మళ్ళీ ఏంటక్క నైట్ బయలుదేరావు, మళ్ళీ లంచ్ అంటున్నావు ఏంటనేసి అనుకోవద్దండి, అదైతే ఇప్పుడు చెప్పాను నైట్.
సో ఫ్రెండ్స్ ఈరోజు celebration అయితే ఇదనమాట. మా హస్బెండ్ అయితే మంచి party ఇచ్చారండి, చాలా బాగా టేస్ట్ అయితే చాలా బాగుంది. హోటల్ కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. మాకు సర్ప్రైజ్ ప్లాన్ చేసినట్టుగా అనిపించింది. చాలా చరిష్మా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. మాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను.
రెస్టారెంట్కి అయితే ఒక రోజు వెళ్ళామండి, ఇదైతే ఇంకొక రోజు తీసుకొచ్చారనమాట కేకు. ఈవినింగ్ అక్కడికి ఒక టూ డేస్ తర్వాత తీసుకొచ్చారండి.
అందుకేనమాట ఇంకా నేను చరిష్మా అయితే కేక్ కట్ చేయడానికి రెడీగా ఉన్నామన్నమాట. చిన్న కేక్ తీసుకొచ్చారండి, ఎవరూ లేరు, లావణ్య వదిన వాళ్ళు జర్నీలో ఉన్నారండి. అందుకే మేము సెలబ్రేషన్ చేసుకోవడం కోసం అలా కేక్ కట్ చేద్దామన్న టైప్లో అనమాట చిన్న కేక్ తెచ్చారనమాట మా husband. Twenty K Y T family, YouTube family అండి. ఇదంతా మీ సపోర్ట్ అండి. మీ సపోర్ట్ వల్ల నేను ట్వంటీ కేకి రీచ్ అయ్యానమాట ఇంత త్వరగా. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూనండి ఫ్రెండ్స్. ఒక వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి.
So friends, twenty K YouTube family అనమాట celebration అనమాట. మా హస్బెండ్ అయితే లంచ్కి వచ్చేసి తెచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయారండి. కెమెరా ముందుకు రారు మా husband. Twenty K family YouTube family ఏంటంటే కారణం మీరేనండి. మీరు ఇంతగా సపోర్ట్ సపోర్ట్ చేయడం వల్ల నేనైతే ట్వంటీ కే అయితే రీచ్ అయ్యాను అనమాట. ఈ రోజు అయితే ఇంత హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకున్నాను. ఫస్ట్ పీస్ అయితే మీకు పెడుతున్నానండి. ఆ సెకండ్ పీస్ అయితే మా చరిష్మాకి పెడుతున్నానండి. అయితే సూపర్ ఉందన్నమాట, చాలా అంటే చాలా బాగుందండి.
ఇంకా ఎంచక్క కేక్ని అనమాట మేమే కట్ చేసుకొని మేమే తినుకుంటామండి. ఎదురుగా మా హస్బెండ్ ఉన్నారు, బట్ కెమెరా ముందుకు రానన్నారండి, అందుకే రాలేదనమాట. ఇంకా మేమిద్దరమే కట్ చేసుకొని పీసెస్ తింటున్నాం అనమాట. లాస్ట్కి మా హస్బెండ్ వచ్చి అయితే తిన్నారనమాట. కేక్ పెట్టాననేసి ఆ కేక్కి బదులుగా మా చరిష్మా దగ్గర ఒక ముద్ద అయితే తీసుకున్నాను అనమాట. తనైతే కేక్ పెట్టగానే ముద్దు ఇచ్చిందండి.
సో ఫ్రెండ్స్, నేను లేకుండా కేక్ కట్ చేసుకుంటారా అనేసి అనమాట పడుకుందే లెగిసిపోయి అరుస్తుందండి. అందుకే తెచ్చాను అనమాట. చూడండి లాగా వచ్చా కట్ చేస్తాను.
పాప పడుకుందే లెగిసిపోయిందండి, అల్లరేం చేయదండి, బట్ ఆ ఊ అని ఆ కేకులు వేస్తుంది అనమాట. అందుకే మేము ఇంకా మా చిట్టి లేకుండా ఇంకేంటి కేక్ కట్ చేస్తాం, ఎలా లేసిపోయిందని చెప్పేసి అనమాట. ఇంకా చిట్టికి కూడా ఇన్వాల్వ్ చేసేసామండి మా సెలబ్రేషన్లో అయితే.
సో ఫ్రెండ్స్, లావణ్య వదిన వాళ్ళైతే ఇంకా రాలేదండి, జర్నీలో ఉన్నారనమాట. నేను మామూలుగా ట్వంటీ కే అయింది అనేసి స్టేటస్ పెట్టుకుంటే మా హస్బెండ్ అనమాట నాకు చెప్పకుండా నార్మల్గా చిన్న కేక్ తీసుకొచ్చారండి. అలాగా సర్ప్రైజ్ చేద్దామని అయితే తీసుకొచ్చారు. లంచ్కి వచ్చారనమాట. అలా కట్ చేసుకుంటామండి, ఎవరు లేరు. ఇదే మా celebration. బయట కేక్ తీసుకెళ్ళారు, చూసారు కదా వీడియో.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks friends, bye.